నేరేడ్మెట్ వాజ్పేయి నగర్లో గత 2 దశాబ్దాలుగా పెండింగులో ఉన్న రోడ్ అండర్ బ్రిడ్జ్ పనులకు రైల్వే శాఖ 100% నిధులు కేటాయించింది. దీంతో మల్కాజిగిరి ప్రాంత ప్రజలు ఎన్నో ఏళ్ల కల నెరవేరనుంది. ఈ నిర్ణయంతో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఎవరికి వారే తమ కృషి వల్లే ఈ ప్రాజెక్టు సాధ్యమైందని చెబుతూ సంతోషం వ్యక్తం చేశాయి. మొదటగా బీజేపీ నేతలు రైల్వే శాఖ నిధులు మంజూరు చేసినందుకు కేంద్ర ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలిపారు. ఇక్కడ ప్రజల సమస్యపై బీజేపీ పార్టీ నిరంతర పోరాటం చేసిందని, దాని ఫలితంగానే ఎన్నో ఏళ్లుగా ప్రజల కల నెరవేరిందని పేర్కొన్నారు.
42 ఎకరాలు భూ బదలాయింపు కింద వాళ్ళు ఆర్మీ వాళ్ళు ఏం కోరిందంటే మాకు 442 కోట్ల రూపాయలన్నీ ఇవ్వండి, లేకపోతే మాకు భూమి అన్నా మాకు ఎక్కడన్నా దీని వర్తు భూమి మాకు ఎక్కడన్నా చూపిమని చెప్పి ఇక్కడ ఒక 600 ఎకరాలు షామీర్పేట్ ఫైరింగ్ రేంజ్ అని, అది మన రాష్ట్ర ప్రభుత్వ భూమి, దాన్ని ఆర్మీ వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ ఫైరింగ్ రేంజ్గా వినియోగించుకుంటున్నారు. దాన్ని ఈ షామీర్పేట భూమి, షామీర్పేట్కి ఎక్కడైతే భూ బదలాయింపు ఉందో, మేడ్చల్ డబుల్ డెక్కర్ వచ్చే దగ్గర భూ బదలాయింపు ఉందో, దీన్ని కూడా దాంట్లో చేర్పించి ఆ భూ బదలాయింపు కార్యక్రమాని కోసం నిన్న డిస్కషన్స్ కూడా అక్కడ పెద్ద ఎత్తున జరిగింది. అక్కడ కూడా నిన్న 6 గంటల నుంచి 8 గంటల వరకు నేను కూడా అక్కడనే ఉన్నా. కర్ణన్ గారు, కమిషనర్ గారు, జిఓసి కమాండింగ్ ఆఫీసరు, మన ఆంధ్ర సబ్ ఏరియా కమాండ్.